సార్ దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఈ ల్యాండ్ వచ్చేపు టోటల్ ఎనిమిది ఎకరాల యాభై సెంట్లు ఎనిమిది ఎకరాల యాభై సెంట్లు ఒక ఎకరం నాలుగు లక్షల రూపాయలు పక్క రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ క్లియరు ఈ ల్యాండ్ మీద మీకు బ్యాంక్ లోన్ వస్తుంది ఈ ల్యాండ్ మట్టి రోడ్డు డైరెక్టర్ కారు సేలోకి వెళ్తుంది ఈ వీడియో దయచేసి స్కిప్ చేయకుండా చూడండి ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఏపీ మరియు తెలంగాణ కర్ణాటక మన మూడు రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఏదైనా ఇండిపెండౌసెస్ డూప్లెక్స్ హౌస్ విల్లాస్ ఓపెన్ ప్లాట్స్ అగ్రికల్చర్ ల్యాండ్స్ మీ ప్రాపర్టీస్ ఏదైనా ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి ఇదే నా వాట్సాప్ నెంబర్ ఇదే నా కాంటాక్ట్ నెంబర్ మీ ప్రాపర్టీస్ హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ పది రోజుల్లో అమ్మే బాధ్యత అది దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు ఏపీ మరియు తెలంగాణ కర్ణాటక మన మూడు రాష్ట్రాల్లో మీరు ప్రాపర్టీస్ అమ్మాలన్నా మీరు ప్రాపర్టీస్ కొనాలన్నా దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు ప్లీజ్ సబ్స్క్రైబ్ మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే బెల్ ఐకాన్ నొక్కండి ఐకాన్ నొక్క నొక్కిన తర్వాత ఆలో సెలెక్ట్ చేసుకోండి మీరు ఆలో సెలెక్ట్ చేసుకుంటే నేను చేసే ప్రతి ఒక్క వీడు మన మూడు రాష్ట్రాల్లో ప్రతి ఒక్క ప్రాపర్టీస్ పెడతా ఉంటుంటాను ఇండిపెండెంట్ హౌసెస్ డూప్లెక్స్ హౌస్ అగ్రికల్చర్ ల్యాండ్స్ ఓపెన్ ప్లాట్స్ కమర్షియల్ ప్రాపర్టీస్ ఏ ప్రాపర్టీస్ అయినా మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది అందువలన మీరు దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఈ వీడియో పూర్తిగా చూడండి ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత మీకు ఈ ల్యాండ్ కావాలి నేను ఈ ల్యాండ్ కొనగలను అని మీకు అనిపిస్తే ఈ వీడియో ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి ఈ వీడియో పూర్తిగా చూడకుండా నా వాట్సాప్కి మెసేజ్ చేయొద్దు ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఈ ల్యాండ్ కొన్ని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేసి సుబ్రహ్మణ్యం గారు ఆ ఇంట్రెస్టు నేను ఈ ల్యాండ్ తీసుకుంటాను నాకు ఈ ల్యాండ్ కావాలి మీరు నా నా వాట్సాప్కి మెసేజ్ చేయండి ఈ ల్యాండ్ కాకుండా ఏపీ మరియు తెలంగాణ కర్ణాటక మన మూడు రాష్ట్రాల్లో ఏ జిల్లాలో ఎన్ని ఎకరాలు కావాలి ఒక ఎకరం కాస్ట్ ఎంత ఉండాలి ఏ ప్రాపర్టీ కావాలి మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుంటూ మర్చిపోవద్దు ప్లీజ్ సబ్స్క్రైబ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ మచ్ సార్ గుడ్ ఈవినింగ్ సార్ సార్ గుడ్ ఈవెనింగ్ చెప్పండి సార్ సార్ అది ల్యాండ్ వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేశారు అవును సార్ ఈ ల్యాండ్ మొత్తం ఎన్ని ఎకరాలు సార్ ఇది ఎనిమిది ఎకరాల యాభై సెంట్లు సార్ ఎనిమిది ఎకరాల యాభై సెంట్లు ఒక ఎకరం కాస్ట్ ఎంత చెప్తున్నారు సార్ నాలుగున్నర చెప్తున్నా సార్ ఒక ఎకరం నాలుగు లక్షల యాభై వేలు రూపాయలు అవును ఈ ఎనిమిది ఎకరాల ఎనిమిది ఎనిమిది ఎకరాల ముప్పై సెంట్లు సార్ ఎనిమిది యాభై సార్ సారీ సారీ ఓకే ఎనిమిది ఈ ఎనిమిది ఎకరాల యాభై సెంట్లో బోర్లు ఏమైనా ఉన్నాయా సార్ బోర్లు ఏమి లేవు సార్ అంతా ప్లెయిన్ సాదా ల్యాండ్ సార్ టోటల్ మొత్తం ప్లెయిన్ ల్యాండ్ ప్లెయిన్ ల్యాండ్ రాళ్ళు రప్పలు గుట్టలు అట్లా ఏమైనా లేకపోతే మొత్తం ప్లెయిన్ ల్యాండ్ ఏనా ప్లేన్ ల్యాండ్ సార్ మొత్తం మా సైడ్ చుట్టుపక్కల కండీషన్ పొలం అది ఆహా ఓకే ఈ పుడి పొగాకు ఓకే కంది పొగాకు చుట్టుపక్కల మొత్తం వేస్తున్నారు అవును సార్ ఈ ల్యాండ్ నేల రెడ్ సైడ్ బ్లాక్ సైలా సార్ రెడ్డే సార్ ఫుల్ రెడ్ లేకపోతే రెడ్ బ్లాక్ మిక్స్ అయిందా ఫుల్ రెడ్ సార్ నేల వచ్చేలా ఫుల్ రెడ్ అవును ఈ బోర్ వేస్తే వాటర్ పడతాయా సార్ పడతాయి సార్ ఓకే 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 ఈ ఈ ల్యాండ్లో కరెంట్ ఉందా కరెంట్ కరెంట్ అయితే కరెంటు మనం లాగించుకోవాలా అవునవును అంటే ఎన్ని స్తంభాలు లాగించుకోవాల్సి వస్తుంది కరెంటు సార్ ఆరు స్తంభాలు కరెంట్ ఒక ఆరు స్తంభాలు కరెంట్ లాగించుకోవాల్సి వస్తుంది అవును ఓకే ఇప్పుడు ఈ ఏరియా ఆ ఏరియాలో చుట్టుపక్కల కంది పొగాకు ఎక్కువ పంటలు వేస్తుంటారు అవునవును ఈ ప్రాజెక్టులు కానీ కాలువలు కానీ చెరువులు కానీ ఏమైనా ఉన్నాయా ఈ ల్యాండ్కి దగ్గరలో ఈ ల్యాండ్ కి తూర్ పక్క ఒక కాలు ఉంది సార్ ఏదన్నా చెరువు కాలు వస్తుంది అనమాట చెరువు పాలేరు లాగా వస్తే నీళ్ళు కూడా ఉంటాయి ఓకే ప్రాజెక్ట్ ఏమైనా వస్తాయా సార్ ఏం ప్రాజెక్ట్ ఏం లేదు ప్రాజెక్ట్ కాలు ఒకటే వస్తుంది కాలు చెరువు కాలు నేల అయితే ఫుల్ రైడ్ సాయలు రెడ్ సాయలు సార్ వీళ్ళు ల్యాండ్ కొన ల్యాండ్ లేకపోతే వీళ్ళు పితా ల్యాండ్ సార్ కొనుగోలు ల్యాండే వీళ్ళు కొన ల్యాండ్ వీళ్ళు ఒక ఎకరం కాస్ట్ నాలుగు లక్షల యాభై వేలు చదువుతున్నారు అవును సార్ సార్ ఈ పక్క రిజిస్ట్రేషన్ లేదా అసైన్మెంట్ ల్యాండ్ సార్ పక్క రిజిస్టర్ సార్ పక్క రిజిస్ట్రేషన్ కొనుగోలు ల్యాండ్ కాబట్టి పక్క రిజిస్ట్రేషన్ అవును సో డాక్యుమెంట్ పరంగా అయితే ఎటువంటి ఇబ్బంది ఏం లేదు ఇబ్బంది ఏం ఓకే సార్ బోర్ వేస్తే హండ్రెడ్ పర్సెంట్ వాటర్ పడతాయి పడతాయి సార్ ఈ చుట్టుపక్కన బోర్లు ఏమైనా వేస్తున్నారా సార్ ఈ ల్యాండ్ చుట్టుపక్కల చుట్టుపక్కల ఎవరు ఏమైనా వేయలేదు సార్ అంత సాహసం ఎవరు చేయలేదు ఓకే బోర్లు అయితే మటుకు ఎవరు వేయలేదు అవును బోర్లు వేస్తే మటుకు హండ్రెడ్ పర్సెంట్ వాటర్లు పడతాయి ఓకే సార్ సార్ ఈ ల్యాండ్ ఏ వస్తుంది ఇది ప్రకాశం జిల్లా సార్ ప్రకాశం జిల్లా ఏ మండలం వస్తుంది సార్ పెద్దచెరులో మండలం పెద్దచెరులో మండలం ఏ విలేజ్ వస్తుంది సార్ ల్యాండ్ బుడ్డారెడ్డిపల్లి రామగోవిందపురం రెండు మధ్యలో బుడ్డారెడ్డిపల్లె రామగోవిందపురం రామగోవిందపురం విలేజ్ కి ఈ రెండు విలేజ్ కి దగ్గరలో వస్తుంది ఈ ల్యాండ్ అవునవును సార్ ఇప్పుడు ఈ ల్యాండ్ కి మట్టి రోడ్డా తారు రోడ్డా మట్టి రోడ్డే సార్ మట్టి రోడ్డు డైరెక్ట్ కార్ సోలు వెళ్తా సార్ డై కార్ సేవలోకి వెళ్తాది ఓకే ఒక ఎకరం ముచ్చేలోపు నాలుగు లక్షల యాభై వేలు చెప్తున్నారు పక్క రిజిస్ట్రేషన్ ల్యాండ్ డాక్యుమెంట్ క్లియర్ ఈ ల్యాండ్ మీద బ్యాంక్ లోన్ వస్తుందా ఈ ల్యాండ్ కొన్న తర్వాత వస్తుంది సార్ పక్క డాక్యుమెంట్ పరంగా ఎటువంటి ఇబ్బంది ఏం లేదు థ్యాంక్ యూ ఇన్ఫర్మేషన్ సార్